నాకు ధనరేఖ లేదు సార్, ధనరేఖ పొడుగుంటే పైసలు వచ్చేటువంటి. నా దగ్గర రాదు, ఎంత పొడుగు కావాలో నేను పెడతా ధనరేఖ, గీసుడు గీస్తే పొడుగు అవుతుంది. ధనరేఖలు నమ్మేటోడు అవకాశం కోసం వెయిట్ చేస్తాడా? చేస్తాడా సార్? ఇప్పుడు చేతిలో ఉంగరాలు పెడితే పైసలు వస్తాయని నమ్మకం ఉన్నోనికి వెస్టీజ్ లాంటి ఇంకేదన్నా వచ్చి కళ్ళ ముందు వచ్చి సార్ ఒక ఆపర్చునిటీ ఉంది పని చేయంటే, ఈ ఉంగరం చూసినావా, ఇది పెట్టినా కదా ఏం రాకపోయినా మా ఇంట్లో పైసలు వస్తాయి అని ఆడ గుడ్డిగా నమ్మినప్పుడు ఇంకేడ పని చేసేది? ఎస్ సార్ నో. ఒక కోటీశ్వరుడు ఇంట్లో కోటీశ్వరుడు పుడతాడు కానీ తన మొత్తం కోటీశ్వరుడే. మనం ఏమనుకుంటాం అంటే పైసలు సంపాదించాలంటే మందిని ముంచాలి, అది మనతోటి కాదు. రజనీకాంత్ తెలుసు కదా, తెలుసా కదా? ఒకవేళ ఆపర్చునిటీ అవకాశం వచ్చినప్పుడు ఏదో ఒక నేనేం సినిమాలు చేస్తారా భయ్, నేను కండక్టర్ని సినిమాలు చేస్తాను అన్నీ ఉంటే సూపర్ స్టార్ అయ్యేటోడు కాదు. ఎస్ సార్ నో. అవకాశం అన్నిటికీ మూలం అవకాశమే. అవకాశం కంటే ముందు మన మైండ్లో ఏముండాలి అంటే, సార్ ఏదన్నా ఒక ఆపర్చునిటీ దొరికితే ప్రాణం పెట్టి పనిచేయాలి సార్, నాకు చాలా డబ్బు కావాలి, నేను సక్సెస్ అవ్వాలి, కానీ మందిని ముంచొద్దు, నేను మునుగొద్దు. నిజాయితీగా ఉన్నటువంటి ఏదైనా అవకాశం దొరికితే నేను పనిచేస్తాను, వెయిట్ చేస్తా వాళ్ళందరికీ వెస్టీజ్ లాంటి కొన్ని వందల అవకాశాలు వస్తాయి సార్. ఇదే హాల్లా జగన్మోహన్ రెడ్డి సారు ఒక చిన్న పథకం పెట్టిండమ్మా, నెలకు పదిహేను వందలు పడతాయి అకౌంట్లో, ఆధార్ కార్డు ఇచ్చి అప్లై చేసుకోరి అంటే వస్తారా కదా? ఒకరి మీద ఒకటి పడి అప్లై మేరే లేలో పైలే. ఎస్ సార్, ఒక్క ఆధార్ కార్డు తీసుకోకుండా పంపించిన వాడు బ్యాగ్ వేసుకొని వస్తాడు, నాకు తీసుకోలేదు. అదే ఆధార్ కార్డు ఈడిచ్చి ఒక్క సంవత్సరం పనిచేయడం నిజాయితీగా లక్ష వస్తుంటే ఫేక్ అది. అంటే మనం ఏం ఫిక్స్ అయిపోయినాం అంటే ఈ ఫేస్ కు లక్ష ఆనదు, మూడు వేలు వస్తే గ్రేట్, ముప్పై వేలు వస్తే ఇరగదీసినట్టే మనం. ఆ ముప్పై వేల జీతం సంవత్సరం మొత్తం కొట్టుకున్నాక ఏప్రిల్ నెలలో రెండు వేలు పెంచిరనుకో, బట్టలు పర్ర పర్ర చింపి బాస్కు దండం పెడతాం, బాస్ నా జీవితం మొత్తం ఈ కంపెనీకి అంకితం. నా రిక్వెస్ట్ ఏంటంటే ఉద్యోగం చెడ్డది కాదు మచ్చా, ఉద్యోగం చెడ్డది కాదు, ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేస్తేనే ఒకరి కింద పని చేస్తే లైఫ్ ఎట్లుంటుందో నీకు తెలుస్తుంది. కానీ ఉద్యోగంతో ఆగిపో. కానిస్టేబుల్ జాబుకు పరిగెత్తేటప్పుడు ఎట్లుంటారు పోరగాళ్ళు, ఎట్లుంటారు పరిగెత్తేటప్పుడు, ట్రై చేసేటప్పుడు మొత్తం ఇట్లా ఇట్లా నరాలు తేలుతాయి, గుద్దితే పిల్లలు వలుగుతుంది. కానిస్టేబుల్ జాబ్ వచ్చినాక అని నేను కానిస్టేబుల్ ఎక్కిరిస్తున్నాను, రాంగ్ అర్థం చేసుకోవద్దు, కానిస్టేబుల్ ఎక్కిరిస్తున్నాను. నా పాయింట్ ఏంటంటే కానిస్టేబుల్ జాబ్ వచ్చేంత వరకు అతనే, వచ్చిన తర్వాత కూడా అతనే. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే రాగానే అమ్మయ్యా ఇక అయిపోయింది, ఇక నేను ఏం చేయాల్సిన అవసరం లేదు, జాబ్ చేసుకుంటే చాలు. ఇంకా అప్పటి నుంచి ఆయన సొంతంగా ఏం చేయడు. ఈ డిపార్ట్మెంట్ లో ఏం ఆజ్ఞ వస్తే అది పని చేసుకుంటూ పోతాడు. సొంతంగా పనిచేసే ఆలోచన మందగించిపోతుంది. ఫైనల్ గా నా రిక్వెస్ట్ ఏంటంటే, జాబ్ ఎవరిని చేయొద్దని లేదు, జాబ్ చెడ్డది కాదు. జాబ్ చేస్తూ కూడా ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు జస్ట్ ఇదేంటో తెలుసుకోండి. కరోడ్పతి అయ్యేటటువంటి అవకాశాలు నిజాయితీగా బొచ్చలు ఉన్నాయి భూమి మీద ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తామంటే, ఆరోగ్యం బాగున్నప్పుడు మంతెన సత్యనారాయణ వీడియో చూడబుద్ధి అవుతుందా? అవుతుందా సార్? వస్తుంది టీవీలో, ఇవి తినండి, ఏమంటారు పుదీనా జ్యూస్ తాగండి, కాకరకాయ జ్యూస్ తాగండి అని చెప్తారు ఆయన. ఏ అమ్మ ఊరికే కాకరకాయ జ్యూస్ ఆగడ్డ ఏంటడేమో అని చెప్పి Sridevi drama company, Jabardasth, I P L చూస్తాం మనం. కర్మగాలి గుండె కొత్తూడు పడ్డది అనుకో, మంతెన సత్యనారాయణ వీడియో. ఇంటి పక్కన సత్యగారు చెప్పింది కూడా వినబుద్ధి అవుతుంది. అప్పుడు సత్యనారాయణ నాకు అవసరం లేదు సార్. నా మనమే యూట్యూబ్ లో టైప్ చేస్తాం, what to do if my గుండె తూడు పడితే. అంటే బాగున్నప్పుడు అవకాశం యొక్క విలువ. కరోనా వచ్చే ముందర చెప్పారు వ్యాక్సిన్ తీసుకోరంటే ఏ చూసుకుందాంలే. మన ఇంటి పక్కన ఒక్క వికెట్ ఎగరగానే అన్న నాకు first dose, second dose, booster dose. అంటే ఏదైనా ముక్కు వలిగి రక్తం కారేటప్పుడే అవకాశం యొక్క విలువ అర్థమవుతుంది. ఎస్ఆర్ నో? సో ఈ రోజు మీకు వచ్చింది కూడా అట్లాంటి ఆపర్చునిటీ. సరే వాళ్ళకి లక్ష వచ్చినా, రెండు వచ్చినా, కార్ వచ్చినా, ఇప్పుడు మీకు ఫైనల్ గా ప్రూఫ్ అయితే చూపెట్టలే కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పారు కదా, రెండు లక్షల తొమ్మిది వేలు, రెండు లక్షల నాలుగు వేలు, లక్ష యాభై ఒక వెయ్యి, పద్దెనిమిది లక్షల హుండై క్రేటా, ఇరవై రెండు లక్షల హుండై క్రేటా, పదహారు లక్షల హుండై వెన్యూ, ఇవన్నీ చెప్పారు కదా. Anything you can cross check చేసుకోవచ్చా లేదు? కారు వచ్చిందని చెప్తే ఫోటోలో చూపెట్టరు కదా, కారు చూపెట్టాలి. Yes or no? Car R C book ఉంటే చూపెట్టాలి, ఇన్కమ్ పడ్డదంటే బ్యాంక్ స్టేట్మెంట్ చూపెట్టాలి. ఇవన్నీ మీ చేతిలో ఉన్నా మీరు క్రాస్ చెక్ చేయండి. బిఫోర్ that అసలు వెస్టీజ్ ఏంటి, ఇంతగానం పైసలు ఎట్లొచ్చి పాడవుతున్నాయి? మా ఊళ్ళో ఇంత ముందుకు ఇట్లాంటివి వచ్చినా నెత్తిన శటకోపం పెట్టిపోయింది. ఇది కొత్తగా వచ్చింది, కొత్త ఏమంటారుగా, కొత్త కొత్త సినిమా ఇది, ఇది కొంచెం కొత్త రూపం దాల్చుకొని వచ్చిందన్న భయాలు అనుమానాలు కడుపు నిండా మైండ్ నిండా ఉంటాయి. ఏ సార్ నో? అవి తీరుస్తానికే ఒక మూడు వందల దాకా కిలోమీటర్ దాటి వచ్చింది. నేను జస్ట్ ఒక పదిహేను నిమిషాల్లో ఆ మ్యాటర్ చెప్పే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలి, రైట్? మీటింగ్లకు ఎక్కడ పోయినా మనం కూర్చున్నాం అనుకో, మన చుట్టుపక్కల వాళ్ళు మనం చూస్తే బా ఏం తేజస్రా అయింది, కలకిల కిల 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 నవ్వుతున్నాడు, ఇట్లాంటి వాడిని పక్కన కూర్చోవాలని అనిపించాలి. నిన్ను చూడగానే ఇంటికి పోయి ఊరేసుకొని సావాలనిపించాలి. నేను గుంటూరులో ఒక మీటింగ్కి ఇన్వైట్ చేసి సార్ నన్ను స్టేజ్ మీద మాట్లాడుతూ గంట నలభై నిమిషాలు వెస్టీజ్ గురించి మాట్లాడి అందరు కుర్చీలకి లేచి కూర్చొని నవ్వుతున్నారు, ఫుల్ ఎంజాయ్ చేసారు సెషన్ అంతా. నేను దిగి వస్తుంటే చైర్లలో కూర్చున్న వాళ్ళు లేచి సార్ చాలా బాగా మాట్లాడారు అని చెప్పి నాకు షేక్ హ్యాండ్ ఇస్తున్నారు.
మధ్యలో పిల్లలు ఒకటి ఉన్నది. ఆ పిల్లలకు ఒక ఆయన ఒరిగిట్ట చూస్తున్నాడు నన్ను. గంటన్నర నుంచి నన్నే చూస్తున్నాడు ఆయన ఇట్లనే. ఆ ఫేస్ లా కళ ఏం లే, కన్ను ఆర్పుతలేడు, కదులుతలేడు. ఇట్లనే చూస్తుంటే నేను మొత్తం ఆయన దిక్కే చూసుకుంటే ఆయనను కూడా రెస్పాండ్ అవుతట్టు వెస్టీజ్కి సంబంధించిన కొన్ని నవ్వు వచ్చే మాటలు మాట్లాడినా కూడా మీటింగ్ అంతా అయిపోయినాక వీళ్ళ దగ్గరకు వచ్చి సార్ చాలా బాగా మాట్లాడారు, ఏదో వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. నేను వీళ్ళందరినీ నెట్టేసి ఆయన దగ్గరికే పోయినా. నా బాధ ఏంటంటే వీడు ఉండా పీకిందా పుసుకున వచ్చిందనుకో పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తారు, ఏమైంది సార్ పీకింది, ఎప్పుడు పోయిండు పన్నెండు గంటల నలభై నిమిషాలకు, అప్పుడు ఏమైందిరా ఇగో ఈ సార్ మాట్లాడి. చెయ్యని పాపానికి కేసు నా మీద పడుతుంది. కాబట్టి మీరు ఇట్లా కూర్చొని ఇట్లా చూడకుండా అప్పుడప్పుడు నవ్వుతుండ్రు, జర్ర కదులుతుండ్రు, నవ్వచ్చలేదా? Yes or no? మీరు రెస్పాండ్ అవుతున్నారంటే నేను చెప్పేది కరెక్టే అన్నట్టు, అంతే, అంతకుమించి ఏం లేదు. మీరు ఊరికే రెస్పాండ్ అయితే అయిపోయిన అంతగానో నవ్వుతూనే ఆధార్ కార్డు అన నేను ఇప్పటిదాకా మూడు లక్షల మందిలో ఒక్కరిని కూడా జాయిన్ అవ్వండి అడగల. నేను నా జర్నీ ఇప్పుడు థర్టీ త్రీ మంత్స్, మూడు లక్షల మందికి పైగా నేను అడ్రస్ చేసిన ఇట్లాంటి మీటింగ్స్. హైయెస్ట్ నేను కండక్ట్ చేసిన క్రౌడ్ ఫైవ్ థౌసండ్ పీపుల్, ఐదు వేల మందితో మీటింగ్ కండక్ట్ చేసిన. ఒక నిమిషం ఒక నిమిషం జర ఆగండి. మన దరిద్రం ఏంటంటే పొలిటికల్ లీడర్ ఏదైనా ప్రామిస్ చేస్తే తొట్ట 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 సపోర్ట్లు కొడతారు. ఆ ప్రామిస్ నెరవేరుస్తలే సంబంధం లేదు, కొట్టుడే ఫస్ట్. ఆ ఊపు వచ్చి ఇంకో ప్రామిస్ చేస్తారు ఆయన. విషయం ఏంటంటే ఫైవ్ థౌసండ్ పీపుల్ తోటి హైయెస్ట్ నేను మాట్లాడింది. నా మోటో ఏంటి, నా నా ప్రజెంటేషన్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే మీరందరూ రారి మీకు లక్షలు వస్తాయి. నో, ఇలాంటి ఒక అవకాశం ఉంది తెలుసుకోండి.